kcr అంటే kcr అంతే, ఇంకా దీనికి తిరుగులేదు, ఇంకా దాని ముచ్చటే వద్దు. ఇగో ఈయన ఏదో చెప్తాను. రైతు బంధు రివర్స్, రైతుల బ్యాంకుల ఖాతాల నుంచి పైసలు వెనక్కి, తిరిగి సర్కార్ ఖాతాలోకి పెట్టుబడి సాయం. రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది ఖాతాలలో రైతుల ఖాతాలలో ఆందోళన, బ్యాంకు ఖాతాలలో పొరపాటే కారణమని గుర్తింపు, ముందస్తుగా వెరిఫికేషన్లో అధికారుల వైఫల్యం, ఇప్పుడు తీరా తీరిగ్గా తప్పులు సరిదిద్దుకుంటున్న ఆయన ఆ డబ్బులు తిరిగి రైతులకు జమ అయ్యేదెప్పుడు? ఇంకో రైతు బంధు నాకు రాలే, డబ్బులు వెయ్య డబ్బులు వేయలేవయ్యా అంటే ఉద్యోగులకు జీతాలు ఇచ్చినాక ఇస్తానన్నాడు పెద్ద ఆయన అంటూ మంత్రి తుమ్మల వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక వీళ్ళ కథ రామే రామో రామహ అన్నట్టు అన్ని దొంగ లంగా ముచ్చట్లు చెప్తారు తప్ప ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు నేను చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లంగా జర్నలిస్టులు దొంగ జర్నలిస్టులు కూడా ఉన్నారు. నేను చెప్తున్నా, డబ్బుల కోసం కకృతి పడి ఒక్కనికే ఒక ఒక వ్యక్తిని లేపడానికి చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంతమంది మాటలు మీరు నమ్మకుర్రి, అదంతా ఫేక్ వ్యూవర్షిప్, ఫేక్ లైవ్లు, ఫేక్ కథ అంతా. ఏదైనా కంటెంట్ ఉంటే ఆ రోజు లక్షలు లక్షలు చూస్తారు, లేకపోతే సైలెంట్గా ఉంటుంది. మొన్న kcr వచ్చిండు, శాటిలైట్ ఛానల్లో కూకున్నాడు, ఎన్ని వేలు అరవై ఐదు వేలు డెబ్బై వేలు అయిపోయింది. మరి నిన్న పోయి మనోడు ఇంకో శాటిలైట్లో కూకున్నాడు సీఎం, పదిహేను వేలు పోయింది. అవు గట్లుంటుంది. నేను చెప్తున్నా కదా, మీరు వీళ్ళ మాటలు నమ్మకుర్రి, దయచేసి చెప్తున్నా. ఈ తెలంగాణలో రైతన్నా, ఓ రైతన్నా, నేను కూడా ఒక రైతు బిడ్డనే చెప్తున్నా, మనకి ఈయన నీళ్ళు ఇయ్యడు, కరెంట్ ఇయ్యడు, రైతు బంధు ఇయ్యడు, రైతు బీమా ఇయ్యడు, ఏది ఇయ్యడు, గుర్తుపెట్టుకో. kcr లేకపోతే మన బతుకులు ఆగమైతాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇగో ఇక్కడ కనబడుతున్నాడు కదా పెద్ద ఆయన, ఇగో ఈయనను కాపాడుకోవాలి. ఈయన ఉన్నంత వరకు తెలంగాణకు సంబంధించి శ్రీరామ రక్ష, ఈయన ఉన్నంత వరకే తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, ఈయన ఉన్నంత వరకే మనకు లాభం జరుగుతుంది, ఈయన ఉంటేనే మనం హాయిగా ఆరోగ్యంగా మంచిగా ప్రశాంతంగా ఉంటాం. ఈయన లేకపోతే మన బతుకులు ఆగమైపోతాయి. నేను మళ్ళీ మళ్ళీ ఏ రంజిత్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ భజన చేస్తున్నావు అంటే భజన చేయట్లేదు, నిజాన్ని చెప్తున్నా గంతే. బీఆర్ఎస్ పార్టీ kcr చేస్తున్న మంచి పనులే ఈరోజు వచ్చినాయి. మన తెలంగాణ మళ్ళొక్కసారి ఆగమైతుంది, జిల్లాలు మారుస్తా అంటాడు, రకరకాలుగా చెప్తున్నాడు అని చెప్తున్నా. ఇగో ఇక్కడ వైఆర్టీవీ మీకు ఎప్పుడూ ఉంటే చెప్తున్నా, కష్టకాలంలో ఉన్నా కష్టంతోనే ఉన్నా. నేను ఒక మాట చెప్తున్నా, తల్లి పురిటి నొప్పుల బాధలు ఎట్లుంటాయో నేను నాకు అంతకంటే నరకం చూపెడుతున్నారు. నేను చెప్తున్నా కదా, ప్రతి దానికి సృష్టి కాలం ప్రతిదీ కూడా సమాధానం చెప్తుంది. ఇగో ఇది మా నెంబర్, ఇగో double nine zero eight five seven two triple six. దీనికి ఎవరైనా సహకారం చేస్తే చేయర్రి. దాంతోపాటు ఈ నెంబర్కు సంబంధించి పూర్తి స్థాయిలో వైఆర్టీవీ కోసం నా కోసం సహకారం చేస్తే చేయర్రి. ఆర్థిక మూలాలు చాలా అవసరం. నేను ప్రశ్నించడానికి, పోరాటం చేయడానికి, విషయాలు తేవడానికి నేను సిద్ధం.